తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి కొన్ని మాటలు నేను చదువుతున్నాను. కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం నుండి. నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన రాజైన దావీదు, దేవునికి ఇష్టానుసారుడైన మనుష్యుడు అని పిలిపించుకున్న దావీదు రాసిన కీర్తనలో మరి గడిచిన రెండు రోజులుగా కూడా ఇదే చదివాము. ఇంకా ఈ రోజు అయితే కనుక ఈ వచనం, ఈ కీర్తన రాసేటప్పుడైతే కనుక దావీదు ఒక విషయాన్ని మాత్రం దృష్టిలో పెట్టుకున్నాడు. నేను నిన్న మొన్న కూడా మీకు అదే జ్ఞాపకం చేశాను. అందులో ఉన్న భావం ఏంటంటే, ఈరోజు లోకంలో దేవుని ఎడల భక్తి కలిగిన వారు ఉన్నారు. దేవుని ఎడల భక్తి అంటే దాని అర్థం ఏంటంటే, మనం చేసే ఒకలా దేవుని యొక్క కార్యములను బట్టి పుణ్యకార్యాలుగా మీరు వర్ణిస్తారు కదా, దైవ కార్యములుగా కూడా మీరు వర్ణించండి. ఎవరైతే కనుక దేవుడికి నచ్చిన పనులు నేను చేస్తే దేవుడు నాకు తగిన విధంగా ఆయన సత్కారం చేస్తాడు, తగిన విధంగా నన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు అనే ఉద్దేశంతోనే ఓ ఓ అలుపు వచ్చేంత వరకు పాటలు పాడేవాళ్ళు ఉన్నారు, చప్పట్లు కొట్టేవాళ్ళు ఉన్నారు, దానధర్మాలు చేసేవాళ్ళు ఉన్నారు, పూజలు నోములు చేసేవాళ్ళు ఉన్నారు. అదేవిధంగా దేవుని పరిచర్యలో నేను పాలు పప్పులు పొందుతున్నాను ఉద్దేశంతో దైవ కార్యముల మీద దినం దినమంతా కూడా నిమగ్నమైన వారు ఉన్నారు. భక్తి అనే మాట దగ్గరికి వస్తే కనుక నేను దేవుని పనులు చేస్తే దేవుడు నాకు పనులు చేసి పెడతాడు. నేను దేవుని ఎట్ల కనుక ఒకరు కనుక భయంతో, అంటే భయము కాదండి, భక్తితో ఉంటే, ఆయనకి ఇష్టమైనట్టుగా ఉంటే నాకు కావలసినంత సమకూర్చి పెట్టబడుతుందన్న ఉద్దేశంతో అందరూ కూడా ఆ పని చేస్తున్నారు. కానీ నేను మిస్ అవుతున్నది ఏంటంటే, భయం లేకుండా భక్తి మాత్రమే ఉంటే కుదరదు. నువ్వు గ్లాసులో కనుక ఒకళ్ళ పాలు తాగాలి అనుకున్నప్పుడు ముందు గ్లాసు కడగకుండా కేవలం పాలు పోసినంత మాత్రం చేత ఒకళ్ళు తెలియని వారు ఎవరైనా నోట్లో పెట్టుకుంటారేమో కానీ ఆ గ్లాసు పూర్వపు స్థితిని చూసిన వారు, అంత మునుపు ఎవరైనా దాన్ని ఎంగిలి చేసి అక్కడ పెట్టినా దాంట్లో ఉండకూడని పదార్థాలు ఉన్నా అది చూసిన తర్వాత ఎవరైనా వచ్చి దాంట్లో పాలు పోస్తే తాగడానికి ఎవరికి మనసు మాత్రం రాదు. మీరు తినే కంచంగు దగ్గరికి వచ్చేటప్పుడు కూడా చూసుకోండి, అది శుభ్రంగా లేకపోతే, అందులో మలినం ఉంటే నువ్వు ఏది పోసినప్పుడు కూడా అది పనికిరానిదిగానే పోతుంది. నువ్వు ఏది పోసినప్పుడు కూడా, ఏది ఇచ్చినప్పుడు కూడా అవతల వారైతే కనుక దాన్ని తిరస్కరిస్తారే తప్ప ఎవరూ కూడా తీసుకోరు.
లోకంలో మనిషి జీవితం దగ్గరకు వచ్చినప్పుడు కూడా ముందు నీలో తప్పులుండి నువ్వు దేవుని చిత్తానికి విరోధంగా బ్రతుకుతూ నువ్వు ఎన్ని పాటలు పాడినా, ఎన్ని నోములు వ్రతాలు చేసినా, ఎన్ని దీక్షలు అయితే పూజలు చేసినా, నువ్వు దాన ధర్మాలు చేస్తావా, పుణ్యకార్యాలు చేస్తావా, తీర్థయాత్రలు చేస్తావా, వాటెవర్ ఏదైనా చేయి, ముందు నీ బ్రతుకు సరిగా లేకుండా నువ్వు ఏది చేసినా అది దేవుని దగ్గర చెల్లుబాటు కాదు. ఇది ముందు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. నేను మంచోడిని అనిపించుకోవడం కోసం, నేను భక్తుడిని అనిపించుకోవడం కోసం మీరు చాలా ప్రయత్నం చేస్తున్నారు. కానీ కావలసింది ముందు దేవునికి భయపడుతున్నావా? అబ్రహాముకైతే కనుక ఒక విధంగా చూస్తే కనుక నిత్య ఆశీర్వాదం ఇచ్చే ముందు అబ్రహామునైతే కనుక దేవుడు పరిశోధించాడట. ఇరవై రెండవ అధ్యాయం ఆదికాండం మనం చదువుతున్నప్పుడు అందులో అయితే కనుక అబ్రహామును ఆయన పరిశోధించాడు. ఎప్పుడైతే కనుక ఆ పరిశోధనలో, ఆ పరీక్షలో అబ్రహాము గెలిచాడో, ఆ గెలిచినప్పుడైతే కనుక దేవదూత అయితే కనుక అక్కడ మాట్లాడుతుంది, ఇందువలన నీవు దేవునికి భయపడువాడు అన్న సంగతి తెలిసింది. నిన్ను ఉన్నతమైన స్థితిలో కూర్చోబెట్టే ముందు దేవుడైతే నిన్ను పరీక్షించే విధానంలో నువ్వు తెలుసుకోవాల్సింది, నువ్వైతే కనుక అందులో గెలవలసింది కూడా ఒక విషయంలో, నేను దేవుని యందు భయము కలిగి ఉన్నానా లేదా అన్న సంగతి. నేను చేయకుండా పాడు పనులన్నీ చేసి పైకి మాత్రం భక్తి నటిస్తూ, భక్తిలో ఉన్నానని నటించక్కర్లేదు, మీరు భక్తే కాదని నేను కూడా చెప్పట్లేదు. కానీ ముందు కడుగుకోకుండా నువ్వు ఎంత విలువైన పదార్థం దాంట్లో ఇస్తే ఉపయోగం ఏంటి? ముందు నువ్వు దేవుని భయం లేకపోతే నువ్వు విచ్చలవిడిగా తిరుగుతావు, చేయకుండా పనులన్నీ చేస్తావు. కానీ దేవుని దగ్గరికి రాగానే ఒక్కసారి చెంపలేసుకుంటే పని అయిపోయినట్టేనా? కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తే పని అయిపోయినట్టేనా? అక్కడికి వచ్చి గుంజులు తీస్తే కనుక పని అయిపోయినట్టేనా? నువ్వు ముందు అప్పటి వరకు నువ్వు చేసిన పనులేంటి? దేవుని సన్నిధి కనపడంగానే, దేవాలయము కనపడంగానే చాలామంది చేసే పనులు అయితే కనుక అలాగే ఉంటాయి. ఏంటి ఇప్పటివరకు నువ్వు చేసినవన్నీ చెల్లుబాటు అయిపోతాయా? అంటే నీ భక్తిని మాత్రమే దేవుడు చూస్తాడే తప్ప నువ్వు చేసే తప్పుడు పనులు మాత్రం చూడలేదని నువ్వు అనుకుంటున్నావా? ఇలా అనుకునే దావీదు చేయకూడని పని చేశాడు. మంచోడండి, చాలా గొప్పడు, ఏ లోపము లేకుండా ఎంతో గొప్పగా బ్రతికినవాడు. ఒక సమయంలో దేవుడు చూస్తాడా, నేను చేసే పని అంతా కూడా రాజకీయం కదా, రాజును కదా, నా తంత్రాన్ని ఉపయోగించి నా ఇష్టాన్ని నెరవేర్చుకోవచ్చు అనే ఉద్దేశంతో ఒక అమాయకుడు అనుకున్న ఊరియాన్ని చంపి అతని భార్యని తెచ్చుకోవడానికి ఈయన ఇష్టపడ్డాడట. ఒకవేళ కావాలనుకుంటే ఇస్తాను కదా, దేవుడు కూడా అడిగింది అదే, నువ్వు అడిగితే నేను ఇచ్చేవాడిని కదా, ఇంతకింత కుట్ర, ఇంతకింత అబద్ధం, ఈ మోసం ఎందుకు, నలుగురు ముందు నీకు దాపరికం ఎందుకు, నువ్వు కావాలని అడిగితే నేను ఇచ్చేవాడిని కదా. ఏ తండ్రి అయినా కొడుకుని ఎలాగే అడుగుతాడు, ఎందుకు అబద్ధం చెప్పి నువ్వు తీసుకోవాల్సినంత అవసరం ఏముంటుంది? ఏ భార్యాభర్తలైనా ఇలాగే మాట్లాడుకుంటారని ఎందుకు చెప్పడం, దాయటం వల్ల ఉపయోగం ఏముంది? నీకు ఏదన్నా కావాలనుకున్నప్పుడు నీ అవసరం నా అవసరత కాదా? నీ కోరిక నాది అవదా? ప్రేమించే వాళ్ళు ఎవరైనా కానీ వారిని అయితే కనుక ఇలాగే అడుగుతాడు, ఆ మాట అయితే నాకు చెప్పాలి కదా, నాకు ఇలా ఇష్టంగా ఉంది, నాకు ఇలా కోరికగా ఉంది, ఇది తినాలనుందో, త్రాగాలనుందో, లేకపోతే కొనుక్కోవాలనుందో, ధరించాలనుందో, వాటెవర్ ఏదైనా కానీ చెప్పాలి కదా. నువ్వు ఎవరి దగ్గర నుంచి అయితే కనుక సొమ్ము తీసుకుంటున్నావో వారికి ముందు విషయం క్లియర్గా చెప్తే బాగుంటుంది కదా. నా ఇష్టం, ఎందుకు నా మనసు దాని మీద ఉంది, అది నేను తెచ్చుకోవాలనుకుంటున్నావని నువ్వు అడిగేటప్పుడు చెప్పాలి. కానీ వేరే కారణం చెప్పి తద్వారా అవతల వ్యక్తి నుంచి అయితే కనుక ఒక ధనాన్ని సంగ్రహించి నీ ఇష్టాన్ని నెరవేర్చుకుంటే కనుక అది తెలిసిన రోజున అవతల వారు బాధపడతారు కదా.
దేవుడు కూడా ఇదే చెప్తున్నాడు. దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వు ఏదైతే కోరుకున్నావో, నీ కోరిక అయితే కనుక నీకు ఇష్టం, దేవుణ్ణి అడిగావు కనుక తప్పకుండా ఇవ్వటానికి ఆయన చేతులు అయితే కనుక ముందుకు వస్తాయి. కానీ ఇంతకీ నువ్వు అడిగే దాంట్లో యథార్థత లేదు. నువ్వు అడిగే దాంట్లో యథార్థత లేదు. నీ మనస్సులో ఒకటి ఉంది, నువ్వు పైకి ఒకటి చేస్తున్నావు. చూస్తాడా దేవుడు, కనిపెట్టగలడా అని నువ్వు అనుకుంటున్నావు. అదే ఈ రెండు రోజుల నుంచి మనం చదువుకున్న మాట, నీ నుండి నేను ఎక్కడికి పారిపోగలను? పైన ఆకాశానికి వెళ్ళి అక్కడ ఉన్నావు, కింద భూలో ఇది పాతాళానికి వెళ్ళినా నువ్వు అక్కడ ఉన్నావు. నీ నుంచి తప్పించుకోవడం నా వలన అవుతుంది ప్రభువా? అవ్వదు కదా. నువ్వు ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఉన్నావు. నువ్వు నేను ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా నువ్వు అక్కడ ఉన్నప్పుడు నీ నుంచి నేను ఏ విధంగా తప్పించుకోగలను అని కిందకు వచ్చేటప్పటికల్లా నిన్న కూడా చదువుకున్న మాట ఎక్కడుంది? మొన్న మొన్న ఫస్ట్ రోజు చదువుకున్న మాట, నా నడకను నా పడకను కూడా నువ్వు పరిశీలన చేస్తున్నావు. నీకు తెలియదని మాత్రం అన్నీ చూస్తున్నాడు. కళ్ళు మూసుకునే దేవుడు కాదు, అన్నిటినీ చూస్తాడు. నువ్వు ఎక్కడికి నడుచుకుంటూ వెళుతున్నావో, నువ్వెవరి దగ్గర పండుకున్నావో కూడా ఆయన చూస్తున్నాడు. నీ నడక నీ పడక దావీదు దగ్గరికి వచ్చినప్పుడు అదే చూస్తాడు ఆయన. దావీదు చర్యలన్నింటినీ గమనించిన వాడు, ఆపదొచ్చిన ప్రతి సందర్భంలో అడగక మునిపే సహాయం చేసిన దేవుడు. ఏదో గొర్రెలు మేపుకున్న వాడినైతే కనుక ఒక యుద్ధ శూరుడుగా ప్రజా ప్రపంచానికి అయితే కనుక పరిచయం చేసి ఇజ్రాయెలీ సింహాసనం మీద కూర్చోబెట్టినవాడు. ఏమీ కానివాడు, ఒక ఉన్నతమైన కుటుంబం కాదు, గొప్ప చదువులు చదవలేదు అతను, పెద్ద ధనవంతుడు అంతకంటే కాదు. గొర్రెలు మేపుకునేవాడు ఏమవుతాడండి? అలాంటి గొర్రెలు మేపుకున్నవాడు కూడా ఇజ్రాయెల్ దేశానికి రాజులు చేశారనుకుంటే కేవలం అతని యథార్థతను బట్టి, అతని గుణగణాలను బట్టి, దేవుని ఎలా అతనుకున్న భయభక్తులను బట్టి దేవుడైతే ఆ పని చేశాడు. కానీ చివరికి అదే దావీదు చేయకుండా పని చేసి దేవుని దృష్టిలో నేరస్తుడయ్యాడు. చేయకుండా పనిచేసి దేవుని దృష్టిలో నేరస్తాడు. దేవుని ప్రవక్త వచ్చి చెప్పేంత వరకు నేను చేసింది బయటపడిపోయిందన్న సంగతి దావీదుకి తెలియదు. ఈరోజు మీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా మీరు చేసే పని బయట పడలేదని అనుకుంటున్నారు. దేవుడు చెప్తున్నాడు ఏ రోజుకు ఆ రోజు మిమ్మల్ని మీ హృదయాన్ని తట్టేటట్టుగానే మీ బ్రతికేంటి ఒకసారి చేసి సరి చేసుకోమని దేవుడు చెప్తున్నాడు. కానీ మనమేమనుకుంటున్నాం, ఇది నాది కాదనుకుంటున్నారు. నా గుట్టు విప్పినవాడు మీ గుట్టు విప్పుతాడన్నది ఒక ఆవిడ, ఎవరో తెలుసా? సమరయ స్త్రీ దగ్గరికి వచ్చేప్పుడు యేసుప్రభు వారు కూడా యేసుప్రభు ముందు ఏదో వాదనకి దిగిపోతుందంట. తానంత గొప్పదే లేదు, తానంత పవిత్రురాలు పరిశుద్ధురాలు లేరన్నట్టుగా బిల్డప్ ఇచ్చేస్తుంది ఆవిడ. యేసుప్రభు ఎప్పుడైతే కనుక ఆమె చీకటి జీవితాన్ని గురించి చెప్పాడో ఒక్కసారిగా ఆవిడైతే కనుక స్టన్ అయిపోయిందండి. ఏం మాట్లాడాలో తెలియలేదండి. కంటి చూపే తప్ప నోట మాట రాలేని పరిస్థితులు ఆ రోజు సమరస్త్రీ వచ్చేసింది. నీకు కూడా దేవుడి దర్శనం కలిగినప్పుడు నీ బ్రతికే నువ్వేమేం చేసావు ఒక్కసారి, నిన్నేం అడగట్లేదు కదా, తప్పైందని ఒక్క మాట దేవుని ముందు చెప్పి ఇక నుంచి ఆ తప్పు చేయకు. నువ్వు రోజు చేస్తూ మళ్ళీ దేవుని దగ్గరికి వస్తే కనుక దేవుని వల్ల లాభం పొందుతారు అనుకుంటే మూర్ఖత్వం, అమాయకత్వం అది. నువ్వు దేవుని ముందు ఎన్ని ఏడుపులు ఏడిచినప్పుడు కూడా అది మొసలి కన్నీరుగానే మిగిలిపోతుంది తప్ప అది నిజం కాదు. నువ్వు ముందు నువ్వైతే నీ తప్పును ఒప్పుకోకుండా, నీ తప్పులోంచి నువ్వు బయటపడకుండా, ఇప్పటికే దేవునికి విరోధమైన కార్యములన్నీ నువ్వు చేస్తూ పైకి మాత్రం నువ్వు భక్తి నటిస్తే అది అవుతుందని మీరు అనుకుంటున్నారా? ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుడు ఒప్పడు, ఆయన దాన్ని అంగీకరించే పరిస్థితి రాదు. చూస్తున్నాడు. మీరేమనుకుంటున్నారంటే చూడలేదు కదా, దేవునికి తెలియదు కదా అని మీరు అనుకుంటున్నారు. ఆయన అదే చెప్తున్నాడు. తెలియపోవటం ఏంటి?
నువ్వు కూర్చోటం నువ్వు లేవటం నాకు తెలుసు. ఎక్కడ కూర్చున్నావో ఎక్కడి నుంచి లేచి వెళ్ళిపోతున్నా నేను చూస్తున్నాను. నీ నడకేంటో నీ పడకేంటో కూడా చూస్తున్నాను కదా. దేవుని ముందుకు రహస్యాలు ఏమీ లేవు కదండి. ఒకరు నీ తల్లిదండ్రులు కూడా నీ నడక నీ పడకను గురించి అయితే కనుక వాళ్ళతో చూడలేని పరిస్థితి రావచ్చు. దేవునికి ఆయనకి అభ్యంతరం ఏముంటుంది? ఆయనకి ఆటంకం ఏముంటుంది? ఎక్కడికైనా వచ్చి చూడగలడు. నిన్ను చూస్తాడు, నువ్వేమో నటిస్తున్నావు అంతే. నలుగురు ముందైతే కనుక నీదో గొప్పతనం కాపాడుకోవడం కోసం, నీ అభిమానాన్ని పోగొట్టుకోకుండా ఉండటం కోసం నువ్వు ప్రయత్నిస్తూ చేస్తున్నావు ప్రయత్నం చేస్తున్నావే తప్ప వాస్తవంగా నువ్వు ఎన్నిసార్లు దేవుని ముందు నువ్వు దోషమయ్యావో తెలుసా? బ్రతికెంతో దోషమే కదా, ఎక్కడ చూసినా పాపమే, ఒళ్ళంతా డాగులే కదా అన్నాడు ఆయన. ఎక్కడ చూసినప్పుడు కూడా ఆ గాయంలో వచ్చిన స్రావం ఏదైతే ఉందో అది ఎప్పటికప్పుడు వాసన కొడుతూనే ఉంది. వాసన రాకుండా కవరింగ్లు ఇస్తున్నామే తప్ప కనీసం ఆ వాసన వస్తున్నందుకైనా గాయాన్ని కడుక్కోవాలన్న బాధ్యత నీకు లేదా? ఎప్పటికైనా గాయాన్ని అయితే కనుక పూడ్చుకోరా? అవకాశం ఇచ్చాడు కదా దేవుడు. హాస్పిటల్కి వెళ్ళి కూడా జబ్బు దాచుకుంటే ప్రయోజనం ఏంటండి? మీరు ఎవరికో ఒంట్లో బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళారు, మీ ఉన్నట్టుగా జబ్బులే, అసలు వెళ్ళిన వారికి ఏమీ లేదు, కొంచెమే. నీకు అవకాశం వచ్చింది, అక్కడికి వెళ్ళినప్పుడు ఏమో వచ్చాను కదా ఇక్కడ వరకు, డాక్టర్ గారికి చూపించుకుంటే ఆయన ఏదో ఒక వైద్యం చేస్తాడు కదా, ఆయన ఏదో ఒక ఇంజక్షన్ టాబ్లెట్ ఇస్తాడు కదా, చెప్పుకుంటే కనుక ఒక్కొక్క రోగంలో తగ్గుతుంది కదా ఉద్దేశంతో చెప్పాలి. కానీ ఈరోజు చాలామంది అమ్మో నేను అనారోగ్యంతో ఉన్నాననుకుంటే నలుగురిలో నవ్వులు పాలైపోతున్న ఉద్దేశంతో ఒళ్ళంతా గొల్లైపోతున్నప్పుడు కూడా ఇప్పుడు కూడా డాక్టర్ గారు చూపించుకోవడానికి చాలా భయం. అలాగే దేవుని సన్నిధికి వచ్చారు, మీకు దేవుడు తెలుస్తాడు, వచ్చి కూడా ఇంత పోగొట్టుకున్నారు అవకాశాన్ని. ఆయన ముందుకు వచ్చినప్పుడైనా మీ తప్పును ఒప్పుకోవాలి కదా. ఇప్పటికైనా కూడా కనీసం దేవుని ముందు మీరు చేసిన తప్పును ఒప్పుకుంటే దానికి కనుక ఒకవేళ దేవుని నుంచి క్షమాపణ వస్తే కనుక మీ రోగం తగ్గుద్దిగా. దేవుడు మిమ్మల్ని క్షమిస్తే కనుక మీ కుటుంబంలో కలతలు పోతాయి కదండి. దేవుడు మిమ్మల్ని క్షమిస్తే కనుక మీ కాపురంలో చిచ్చు తగ్గిపోతుంది కదా, భార్యాభర్తల మధ్యన ఐక్యత వస్తుంది కదా. ఇప్పటికన్నా మీరు తప్పును ఒప్పుకుంటే కనుక మీరు చేసే వృత్తి వ్యాపారంలో దినదినము మీకు ఎదురవుతున్న శోధన కదా, ఎప్పటికప్పుడు నష్టాలతోనే ఎప్పటికప్పుడు కీడులతోనే మీరైతే బ్రతుకుతున్నారు, పోతాయి కదా అవన్నీ. దేవుడు మిమ్మల్ని క్షమించిన రోజున దేవుని కోపం తగ్గుతుంది. దేవుని కోపం తగ్గిన రోజున ఈరోజు మీరు దేని గురించి చింతిస్తున్నారో ఆ చింతలన్నీ పోవడానికి అవకాశం ఉంటుంది కదా. మీరు తప్పులు చేసే కొలది ఆయన కోపం వస్తుంది, ఆయన కోపం వచ్చే కొలది మీ బ్రతుకైతే కనుక చిత్రం అయిపోతుంది. ఇన్ని దెబ్బలు తింటున్నా, ఇన్ని బాధలు పడుతున్నా ఇప్పటికి మీరు మారరా అనేది ఇక్కడ అందులో ఉన్న మాట. దావీదు గారికి ఒక్కసారి తగిలిందండి దెబ్బ. ఆ దావీదు గారికి ఒక్కసారి దేవుడు నాకు విరోధంగా ఉన్నాడన్న సంగతి ఎప్పుడైతే అర్థమైందో వెంటనే నీ కీర్తన రాశాడు. బాబోయ్, నీ చేతిలోంచి తప్పించుకోవడం వల్ల కాదు కదా, నీ కళ్ళు మూయటం మా వలన కాదు కదా. ఎంతగా నువ్వు చూడగలవు అంటే నువ్వు ఎంతవరకు నీ కన్నులు మమ్మల్ని చూస్తున్నాయి అనుకున్నప్పుడు ఈరోజు మనం చదువుకున్న పాఠ్యభాగం పదమూడవ వచనం, నా అంతరింద్రియములను నీవే కలుగు చేసేది. నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడు నా అంతరింద్రియంలో అనుకున్నప్పుడైతే కనుక నేనే కాదు, నా ఒంట్లో ఉన్న లోపల ఉన్నావు కదా, నా తల్లి ఒంట్లోకి నువ్వు వెళ్ళావు, నా తల్లి శరీరంలో నువ్వు ప్రవేశించి నా తల్లి శరీరంలో బ్రతుకుతున్న నాకు, ఏదో రూపు దాల్చుతున్న నాకు మళ్ళా నా శరీరంలో కూడా నువ్వు వెళ్ళావు. అంటే దేవుడు ఎంతవరకు వెళ్ళగలడు, ఏమేమి చూడగలడని చెప్పడం కోసం ఆయన ఉదాహరించిన ఉదాహరణ. అవును కదా? ఏ మీ కళ్ళ ముందు కనపడలేదే? బిడ్డల కన్నా తల్లులు ఇక్కడ చాలామంది ఉన్నారు. మీరు కనుక్కున్న మీ బిడ్డల యొక్క స్వరూపం మీ గర్భంలో ఏ విధంగా నిరూపించబడిందో తెలుసా? ఎవరు దాన్ని తయారు చేసింది? ఎవరు?
చూలాలి గర్భమందు ఎముకలు ఏ రీతిని ఎదుగునో ఎవ్వరికి తెలియదు. అది దేవునికి తప్ప మరొకరికి అర్థం కాదు. దేవుడు సృష్టించకపోతే, దేవుడు నిన్ను నిర్మించకపోతే ఎట్లా ఉంటుంది? అప్పుడు ఆయన అంటున్నాడు, ఎంతగా అనుకున్నప్పుడు నా అంతరింద్రియంలో నీవే కలుగు చేసేటివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవును నీవే కదా ప్రభువా. ఈరోజు నా స్థితి అనుకున్నప్పుడు నా నీకు మరుగైనది నా బ్రతుకులో ఏముంది, దేవునికి తెలియనిది నీ జీవితంలో ఏముంది అనేది ఇక్కడ ప్రశ్న. దావీదుకైతే చక్కగా అర్థమైపోయింది. సీక్రెట్ అనుకున్నాడు, నేను రాసును కదా, రాసు పరివారం చుట్టూ ఉంటుంది, ఆ రహస్య మంత్రాలు కదా, అంతఃపురంలో జరిగేది ఎవరికి తెలియదు, రాజాంతఃపురంలో జరిగేది ఆ మేడలో ఉన్నవారికి ఎవరికి తెలియదు అని అంత సీక్రెట్. సో ఇంత సీక్రెట్గా జరిగింది ఎలా తెలిసింది? అదే దావీదుకైతే మాత్రం ఒక్కసారిగా ఏదో బాంబు బ్లాస్ట్ అయినట్టుగా తల పగిలిపోయిందని నేను ఒక్కసారి కంగారు పడ్డాడు. ఇంత సీక్రెట్గా చేసారే, మూడో కంటూ కూడా తెలియదే, నేను చేసిన ఈ తప్పు అయితే కనుక ఎంత చక్కగా మొత్తం వివరించి మరీ చెప్తున్నాడు ఆయన, అన్నీ చూసేసాడనమాట. నేనే ఇంకైతే కనుక ఏదో మధ్య మిట్ట మధ్యాహ్నం ఎండలో ఉండి నేను ఏదో దాగుడు మూతలు ఆడుతున్నట్టు ఉంది కదా అనుకున్నాడు ఆయన. లోకంలో మనుషులు అనుకున్న మనము కూడా చూశాడా దేవుడు అని మీ డౌట్ ఏమో, అన్నీ చూస్తున్నాడు అనేది ఇక్కడ భావం. నేను చేసేవన్నీ, నేను ఆలోచించేవన్నీ దేవుడు చూడగలడా అని మీరు డౌట్ పడుతున్నారేమో, కానీ అన్నిటినీ చూస్తున్నాడు. చివరికి నువ్వు నిర్మించబడినప్పుడు, నీ తల్లి గర్భంలో నువ్వైతే కనుక ఎదుగుతున్నప్పుడే, తల్లి గర్భంలో ఎదుగుతున్నప్పుడే అప్పుడే నిన్ను ఆయనైతే కనుక చూశాడు. ఆయన నిర్మించింది ఆయనే కదా. నీ ఒంట్లో ఉన్న అవయవాలన్నీ ఆయనకి మరుగైనవి ఏమీ లేవు. నీ కిడ్నీ ఎలా ఉందో, లేకపోతే కనుక నీ గుండె ఎలా ఉందో, నీ ఊపిరితిత్తులు ఎలా ఉన్నాయో తయారు చేసింది ఆయనే. ఇప్పటికీ కూడా అవయవాలను అయితే కనుక ఈ రోజు కూడా చూడగలుగుతున్నాడు. ఇది ఎక్స్రే తీస్తేనే, స్కానింగ్ తీస్తే తప్ప డాక్టర్ గారికి కూడా తెలియదండి. కానీ అవసరం దేవునికి లేదు. ఆయన అయితే కనుక నీ హృదయంలో ఉన్నది కూడా చదవగలిగిన కెపాసిటీ ఉంది. ఇప్పుడు కూడా ఒక మనిషి మనస్సులో ఏముందో తెలుసుకోవటం ఎవరికీ తెలియదు, అతని హృదయంలో ఏముందో తెలుసుకోవటం కూడా ఎవరికీ తెలియదు. కానీ దేవునికి మాత్రం అన్నీ తెలుసు. ఇప్పటివరకు మనుషుల హృదయంలో ఏముందో తెలుసుకోవడానికి ఏ మిషన్లో రాలేదండి. కానీ దేవుడైతే మాత్రం వాటి అన్నిటినీ గ్రహిస్తున్నాడు. నా తల్లి గర్భంలో నువ్వు నన్ను నిర్మించిన వాడవు నీవే కదా, నన్ను కలుగు చేసిన విధము చూడగా భయము ఆశ్చర్యము నాకు పుట్టుచున్నవి. నేను చిన్నగా ఉన్నాను కదా, పట్టుకుంటే నలిగిపోయేది కదా. కన్న తల్లి గర్భంలో ఉన్న శిశువు యొక్క పిండం యొక్క ఎదుగుదల గురించి ఆలోచిస్తే అసలు చెయ్యి వేయటానికి కూడా కుదరదండి, అంత సున్నితంగా పెరుగుతుంది కదా. ఓ రక్తపు ముద్ద ఒక విధంగా చెప్పాలనుకుంటే కనుక అమ్మో పట్టుకుంటేనే ఏమైనా అవుతుంది అనుకునే పరిస్థితి. కానీ వాటిని కూడా దేవుడైతే కనుక చక్కగా ఆయన నిర్మించిన విధం చూడగా భయం నాకు ఆశ్చర్యం పుట్టుచున్నవి కదా, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఎంత గొప్పోడివి, ఎంత గొప్పగా నువ్వైతే కనుక నన్ను చూసావు, ఎక్కడ వరకు వచ్చి మరీ చూసావు, ఇంత చక్కగా నువ్వు చూసావు కనుకనే నాకు ఏ అవయవం కూడా లోపం లేకుండా చక్కటి ఆరోగ్యంతో మంచి సుందరమైన రూపంతో ఈ లోకంలో నేను ఉన్నాను. ఇంత చక్కటి దేహం నాకు ఉందనుకుంటే కనుక నువ్వు నిర్మించిందే, ఎక్కడా కూడా పొరపాటు చేయకుండా ఎందుకంటే చిన్న అలైన్మెంట్ తప్పు వస్తే ఎంత అవుతుందో తెలుసా? కళ్ళు దేవుడు ఇచ్చాడండి, చాలామంది కళ్ళు ఉన్నాయి, కానీ ఆ కళ్ళు అలైన్మెంట్లో చిన్న తేడా వస్తుంది. మెల్ల కన్ను అంటారు తెలుసు కదా, చూసేవాళ్ళకి చూడడానికైతే రెండు సమానంగా ఉండాలి, రెండు సింక్ అవ్వాలి. ఎక్కడ ఒక చిన్న ఒక మిల్లీమీటర్ కదండి, ఆ మిల్లీమీటర్లో వెయ్యి వంతు తేడా వచ్చినప్పుడు కూడా వెంటనే వీళ్ళకి మెల్లకన్ను కదా అంటారు. వాళ్ళు ఎంత దుఃఖంతో బాధతో ఉంటారు తెలుసా? నా కళ్ళు ఇలా ఉన్నాయి కదా అనే ఉద్దేశంతో, సమాజం మరొకలా వాళ్ళని చూస్తున్న ఉద్దేశంతో బాధపడతారు. నీకైతే అవకాశం లేకుండా ఎంత చక్కటి దృష్టి నీకు ఇచ్చాడు. నీ కంటి దగ్గరకు వచ్చినా, నీ పంటి దగ్గరికి వచ్చినా, నీ ముక్కో నీ చెవుల దగ్గరికి వచ్చినప్పుడు అన్నిటినీ ఎంత చక్కగా నిర్మించాడు. ఎక్కడ ఏ చిన్న మిస్టేక్ జరిగినప్పుడు కూడా ఎంత బాధపడేవాడో తెలుసా? ఈరోజు ఆ అంగవైకల్యంతోనో అవయవ లోపంతో బ్రతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే తెలుస్తుంది ఆ బాధ ఏంటనే సంగతి, అప్పుడు తెలుస్తుంది మీకు. కానీ ఏ లోపం లేకుండా నేనైతే ఇంత చక్కగా నిర్మిస్తే ఎవరు నిర్మించారన్న సంగతి కూడా మర్చిపోతున్నారు. ఈరోజు నేను ఇంత చక్కగా ఉన్నాను అనుకుంటే, నా తల్లి గర్భం నుంచి ఇంత సుందరమైన రూపంతో నేను బయటకు వచ్చాను అనుకుంటే రీజన్ ఏంటి? కారకులు ఎవరు? దీనికోసం కష్టపడిన వారెవరు? మనిషికైతే కనుక పశువులే మారిపోయి ఆలోచన కూడా లేకుండా ఈరోజు ఆ దేవుని కూడా మర్చిపోయే స్థితిలోకి మనుషులు వస్తున్నారు. దావీదు గారికి అయితే గుర్తొచ్చిందండి. దావీదు గారికి తప్పు ఎప్పుడైతే తెలిసి వచ్చిందో వెంటనే ఆ రోజు నుంచి అయితే మాత్రం మరలా ఇంకెప్పుడు కూడా దేవునికి విరోధమైన పని చేయలేదు. ఈరోజు మన దగ్గరికి వస్తే ప్రతిరోజు ప్రతి క్షణము కూడా దేవునికి విరోధంగానే బ్రతుకుతున్నాం. ఏదో నేను భక్తితో ఉన్నానని అందరూ ఎవరికాలో మోసం చేసుకున్నారే తప్ప వాస్తవంగా ఆలోచిస్తే కనుక దేవుని దృష్టిలో నేను నేరస్తున్నాన్న సంగతి ఎంతమందికి అర్థమవుతుంది? ఎంతమందికి అర్థమవుతుంది? నీ పుట్టుక ఏంటో, నీ నిర్మాణం ఏంటో, నీ అవయవాన్ని నిరూపించినప్పుడు దేవుడు ఎంత శ్రద్ధ తీసుకున్నాడో ఏ రోజుకు ఆ రోజు. నీ శరీరం ఇప్పటివరకు ప్రాణంతో ఉందనుకుంటే కారణం ఎవరు? నీటిలో ఉండగా ఇప్పటికీ ఊపిరి ఉందనుకుంటే కారణం ఎవరు? నీ అవయవాలన్నీ నీకు తెలియకుండా ఇంత చక్కగా పనిచేస్తూ నీకు మంచి ఆరోగ్యాన్నో బలాన్నో అందాన్నో సృష్టించగలుగుతున్నాయి అనుకుంటే కారణం ఎవరు? అంత గొప్ప దేవునికి మనం భయపడొద్దా? ఏ చిన్న లోపం పెట్టినా ఏం జరుగుతుందో తెలుసా? ఇప్పటికైనా గొప్ప గొప్ప రోగాలు పుట్టేస్తున్నాయి ఈరోజు. క్యాన్సర్ వస్తుంది కొంతమందికి, బీపీ, షుగరు, లేకపోతే కిడ్నీలు, గుండె నొప్పులు, ఒకటి కాదండి అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అసలు ఏ క్షణం నీ ఒంట్లోకి ఆ జబ్బు ప్రవేశించబోతుందో తెలుసా? దేవుడు కనుక ఒక్క క్షణం కనుక ఒకరు కనుక నీ ఎడల తన కృప చూపించకపోతే నువ్వు ఏమైపోతావో సంగతి నీకు తెలుసా? ఎంతసేపు నీలోపు నీలోకి రోగం రావటం, నీకేదైనా జబ్బు సోకటం ఎంతసేపు, నీకేదైనా ప్రమాదం జరగటం ఎంతసేపు? అనుక్షణము కూడా దేవుడు నిన్నంత చక్కగా కాచి కాపాడుతుంటే ఆ దేవుని ముందు నువ్వు నాటకాలు వేస్తే కనుక ఎలా ఉంటుంది? ఆ దేవునికి నువ్వైతే కనుక ఇది నీ వేషాలు, నీకున్నైతే కనుక టాలెంట్ చూపిస్తారా? నీ అబద్ధాలు నీ మోసాలు చెప్తారా అని అదే అంటున్నాడు. నీ భక్తి గొప్పదే, చాలా ఓవరాక్షన్ చేస్తున్నారు మీరు. ఆ భక్తి కంటే ముందు దేవుని యెడల మనకేముండాలి తెలుసా? భయం ఉండాలి. నేను ఆపద కలిగితే దేవుడా అని పిలిచినప్పుడు దేవుడు నాకు సాయం చేస్తాడని చాలామంది సాక్ష్యం చెప్తున్నారు. మంచిది, చాలా నైస్. అదే సమయంలో నువ్వు చేయకుండా పని చేస్తున్నప్పుడు కూడా దేవుడు బాధపడుతున్నాడు సంగతి నీకు తెలుసా?
నువ్వు చెప్పా పెట్టకుండానో లేకపోతే సీక్రెట్గానో మరొక విధంగానో నువ్వు చేయకుండా పనులు చేస్తున్నావు. ఎంత నీచమైన పనులు అది నీకే తెలుసు, ఎవరికి చెప్పక్కర్లా, ఎవరు నీకు చెప్పక్కర్లేదు. నీలో ఉన్న దాపరకం ఏదైతే ఉందో, నీలో కపటం, నీలో ఉన్న మోసం, నువ్వు చేసే వ్యభిచారం, నువ్వు చేసే దొంగతనం, నీలో ఉన్నైతే కనుక మనుషులకైతే కనుక హాని కలిగించే మాటలు, ఇవన్నీ కూడా నువ్వు చేస్తున్నావు కదా. సీక్రెట్ గుసగుసలాడుకునేంత వరకు నువ్వు వెళ్తున్నావు. నువ్వు మాట్లాడే మాటల్లో గుసగుస అంటే దాని అర్థం ఏంటి? బయట వాళ్ళకి తెలియకూడదు. నిజమే, బయట వాళ్ళకి ఎవరికి తెలియదు కనుక నువ్వు పలికింది ఎవరు అని విన్నారు. కానీ నువ్వు ఎంత గుసగుసలాడినప్పుడు కూడా నీ ఆలోచన పుట్టక మునిపే అవన్నీ కూడా ఎవరికి అర్థమైపోయినాయి. మరి ఇలాంటి దొంగకి దేవుడు ఏ విధంగా సాయం చేస్తాడు? దొంగలకైతే కనుక దేవుడు సాయం చేస్తాడా? మనమందరము కూడా దేవుని దృష్టిలో దొంగలుగానే ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మన తోటి వారి గురించి, మన చుట్టూ ఉన్న సమాజాన్ని గురించి ఎక్కడా కూడా ప్రేమ లేదు. ఎదుటివాడిని మోసం చేసి ఎలా బ్రతకాలన్న కోరికతో మనం ఉంటున్నామే తప్ప మన బ్రతుకే కాకుండా తోటివారి బ్రతుకుని గురించి కూడా మనం అయితే కనుక మంచి హృదయంతో ఆలోచించాలన్న ఆలోచన ఈరోజు ఎవరికి లేకుండా పోతుంది. పర్యవసానం ఏమవుతుంది? మీ దోషములే, యిర్మీయా గ్రంథంలో చెప్తున్నాడు, మీకు మేలు కలుగకుండుటకు మీ దోషములే మీ పాపములే కారణము కదా అంటాడు. మీకు మేలు చేయాలని దేవుడు అనుకున్నప్పుడు కూడా దేవుడు చేయడు. అన్నీ వచ్చేసినట్టుగా నోటు వరకు వస్తాయి. కొంతమందికి అయితే కనుక తినటమే లేట్ అనుకునేంత చక్కగా, అది పొలంలో పంటే కావచ్చు, వ్యాపారంలో లాభమే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, చదువే కావచ్చు, లోకంలో అయితే కనుక నీ పెళ్ళి అనుకున్నా నువ్వు కనుక్కునే బిడ్డల దగ్గరికి వచ్చినప్పుడు నోటు వరకు వచ్చి కూడా వెళ్ళిపోతున్న వాళ్ళు, పోగొట్టేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుచేత అంటే మీ పాపం. దేవుడు చేసే మేలు నీలోకి రావాలనుకుంటే నీవు శుభ్రంగా కడిగిన పాత్ర వలె ఉండాలి కదా. గిన్నె ఎంత నీట్గా ఉన్నప్పుడు మాత్రమే దేవుడు నీకు కావాల్సిందల్లా ఇస్తాడు. ఎందుకు అది వేసింది అయితే కనుక ప్రయోజనం లేకుండా పోకూడదు. ఒక పాలే కనుక ఒక గిన్నె మనం పట్టుకుని వెళ్ళి పాలు పోయించుకున్నాం అనుకుంటే గిన్నె ఎలా ఉండాలి? శుభ్రంగా లేకుండా నువ్వు కనుక పోయించుకుంటే ఏమైనా ఉంటుందా? విరిగిపోతాయి కదా. పోసిన వాడు కూడా బాధపడతాడండి. ఎందుకంటే మనమైతే కనుక ఇంటి అన్న అతను తిడతాం మనం, కానీ పాయింట్ ఇది కాదు. ముందు పోయించుకోవాలనుకుంటే నీ గిన్నె, నీ పాత్రనైతే కడుక్కో అన్న నేను. ముందు నిన్ను నువ్వు శుభ్రం చేసుకోకుండా దేవుని దీవెన కోసం వచ్చిన ఆ దీవెన ఎందుకు ఉపయోగపడుతుంది? దేవుని ఆశీర్వాదం వల్ల ప్రయోజనం ఏముంటుంది? అందుకని దేవుడిచ్చే దీవెన ఆశీర్వచనం నీ జీవితానికి మేలుకరంగా ఉండాలనుకున్నా, అందును బట్టి నువ్వు నీ కుటుంబం సంతోషభరితంగా ఉండాలనుకున్నా ముందు మిమ్మల్ని మీరు కడుక్కోండి. మీరు చేసే ప్రతి పని దేవుడు చూస్తున్నాడు. దయచేసి అక్కడ మాత్రం గుర్తుపెట్టుకోండి, అన్నీ చూస్తున్నాడు ఆయన. ఈ మీరు మనుషులు మోసం చేసినా దేవుణ్ణి మోసం చేయలేరు. మీరు మనుషులను మోసం చేసినా దేవునిని మోసం చేయలేరు. అన్నీ కనపడుతున్నాయి ఆయనకి, అన్నిటినీ వింటున్నాడు ఆయన, అన్నిటినీ చూస్తున్నాడు. మీ నడక, మీ పడక వరకు కూడా ఆయన వస్తున్నాడు. ఒకవేళ ఎక్కడైనా కనుక తప్పు దొర్లింది అనుకుంటే మాత్రం తద్వారా దానివల్ల నీకు విధించబడే శిక్ష భరించడం కష్టమండి. దేవుని చేతిలో పడుట మహాభయంకరం అని రాస్తుంది. భయంకరం వేరు, మహాభయంకరం అని రాస్తుంటే వేరు. సో అలాంటి దురదృష్టకరమైన పరిస్థితుల్లో మనం వెళ్లకుండా దేవుడు నన్ను చూస్తున్నాడు, చూస్తున్నాడు కనుక నేను ఏం చేయాలి?
దేవుడు అనుక్షణము నన్ను గమనిస్తున్నాడు కనుక ముందు ఆ దేవుని చిత్తానికి తగినట్టుగా ఆయన దృష్టిలో నేను నేరస్తున్నా కాకుండా ఆయనకి ఇష్టలుగా జీవించాలన్న ఆలోచనతో మనమందరము కూడా అయితే కనుక ఆ దేవుని యందు భయభక్తులు కలిగి మన ప్రవర్తనను సరిచేసుకుని ఆయన చిత్తము చొప్పున జీవించటానికి మనమందరం కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.